వినాయకుడు విఘ్నాలను మాత్రమే కాదు, మనసులను కూడా కలిపేస్తాడు. ఈ వినాయక చవితి సందర్భంగా ఒక చిన్న బాలుడి మాటలతో మారిపోయిన కుటుంబం కథ ఇప్పుడు విందాం. ఆ రోజు వినాయక చవితి. వీధుల్లో అంతా పండగ వాతావరణం. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ వినాయక చవితి సంబరాలు జరుపుకుంటున్నారు. కాని ఒక్క రాజు ఇంట్లో మాత్రం ఆ సందడి లేదు. రాజు ఒక 10 సంవత్సరాల బాలుడు. తన స్నేహితులతో కలిసి ఒక వినాయకుడి విగ్రహాన్ని కొన్నాడు. రాజు చేతిలో చిన్న వినాయకుడి విగ్రహం, కాని ముఖంలో సంతోషం లేదు. ఎందుకంటే రాజు ఇంట్లో ఎప్పుడు తగాదాలు, తన తల్లిదండ్రుల మధ్య మనస్పర్ధలు, ఊరికే ఎప్పుడూ గొడవపడుతూ ఉంటారు. ఈ పండుగ కూడా సరిగ్గా జరుపుకోలేను అని రాజు భయపడ్డాడు. రాజు ఆ వినాయకుడి విగ్రహాన్ని టేబుల్ మీద పెట్టి వినాయకుణ్ణి ఇలా వేడుకున్నాడు. గణపయ్యా, అమ్మ నాన్న గొడవలు పడకుండా సంతోషంగా ఉంటే చాలు, అంతకంటే నాకేం కావాలి అని ముద్దుగా వినాయకుడితో తన కోరికను చెప్పాడు. వినాయకుని పూజకు కావలసిన పండ్లు పువ్వులు తీసుకొచ్చి మధ్యలో విగ్రహం నుంచి చక్కగా పూజ గదిని అలంకరించాడు. పూజ మొదలు కావడానికి ముందు అమ్మా నాన్న మళ్లీ ఏదో చిన్న మాట కోసం గొడవ పడబోతున్నారు. రాజు ఒక్కసారిగా లేచి, వినాయకుడు మనం కలిసి ఉంటే ఇష్టపడతాడు, కోరిన కోరికలు తీరుస్తాడు, ఇలా గొడవ పడితే పూజలు కూడా స్వీకరించడు అని తన తల్లిదండ్రులతో చెప్తాడు. రాజు తల్లిదండ్రులు ఒకరిని ఒకరు చూసుకుని <laughs> నవ్వుకుని పూజకు సిద్ధమవుతారు. అది చూసి రాజు చాలా సంతోషిస్తాడు. వినాయకుడు విఘ్నాలను తొలగిస్తాడంటారు. కొన్ని విఘ్నాలు మన హృదయంలోనే ఉంటాయి. వాటిని తొలగించేది మన మనసులోని మార్పే. ఇలాంటి కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.